బతుకమ్మ వేడుకల్లో భాగంగా ఐదవ రోజు ఎడపల్లి మండలంలోని జానకంపేట్ గ్రామంలో ఘనంగా బతుకమ్మ పండగ వేడుకలను జరుపుకున్నారు. ప్రతి ఇంటి నుండి ఆడపడుచులు సాంప్రదాయ పద్ధతిలో అలంకరించుకుని బతుకమ్మలతో సహా గ్రామంలోని ప్రధాన ఆలయాల ముందు అందరూ కలిసి ఆటపాటలతో చిన్న పెద్ద తేడా లేకుండా చిన్నారులతో కూడా కనువిందుగా బతుకమ్మ వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, ఆడపడుచులు మాట్లాడుతూ గ్రామంలోని బతుకమ్మ వేడుకలో చాలా సంతోషంగా ఘనంగా జరుపుకున్నామని, ఇతర గ్రామాల నుండి ఆడపడుచులు బంధువులను ఆహ్వానించి వారి కుటుంబాలతో మరియు గ్రామంలోని మహిళలతో కలిసి వేడుకల్లో పాల్గొనడం ద్వారా గ్రామంలో చాలా సందడి మరియు ఉల్లాసమైన వాతావరణం ఏర్పడిందని, ఈ వేడుకల్లో ఎటువంటి అవాంతరాలు ఏర్పడకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన పోలీస్ శాఖ వారికి మరియు గ్రామ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
కపిల గాలావులు ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ ఎనిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో.
రోజుల నుండి బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము అంగరంగ వైభవంగా. ఈరోజు లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ. పుట్టింటి బిడ్డలని, ఆడపడుచులని అందరినీ పిలుచుకొని ఘనంగా జరుపుకున్నాము.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల్ జానకంపేట గ్రామంలో కులం ప్రతి తరఫు నుంచి పెద్ద మనుషులు సహకరించి ఈ బతుకమ్మ పండుగ ఆడపడుచులు పుట్టింటి బిడ్డలు పిలిపించుకొని ఈ 5 రోజుల పండుగ ఘనంగా చేసిండ్రు. దీన్ని గ్రామ పెద్దలు, యువకులు అందరు సహకరించి విజయవంతం చేసిండ్రు. దీనికి పోలీస్ వాళ్ళు సహకరించి ట్రాఫిక్ని కంట్రోల్ చేసిండ్రు. మీడియా వాళ్ళు సహకరించిండ్రు. దీనికి గ్రామ పెద్దలకు, పోలీసు వాళ్లకు మా పేరు పేరున మా జానకంపేట గ్రామం నుంచి విజయవంతం చేసినందుకు, సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు.
ఈరోజు జానకంపేట గ్రామంలో చైత్రమాస దీని నుంచి ఐదో రోజు ఈరోజు బతుకమ్మ పండుగ మా యొక్క గ్రామంలో, జానకంపేట గ్రామంలో ఘనంగా ఆడపడుచులందరూ మన పుట్టింటికి వచ్చి ఈ యొక్క పండుగను ఘనంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామ పెద్దలు, యువకులు అందరూ సమిష్టితోటి, సమన్వయంతో పనిచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి అందరూ సహాయ సహకారాలు అందించారు. దీనికి ముఖ్యంగా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you.
మొదట అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మాది అసలు నిజామాబాద్. మా అమ్మమ్మ వారి ఇంటికి బతుకమ్మ పండుగ గురించి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా ఘనంగా జరిగింది. మొదట మేము ఇంటి నుండి బతుకమ్మ వేరించి మేము అక్కడ ఆడిన తర్వాత మళ్ళీ ఇక్కడ గ్రామ దేవతలు దుర్గమ్మ దగ్గర ఆడేసి, ఇక్కడ హనుమాన్ మందిర్ దగ్గర ఆడేసి, వచ్చే ముందు శివాలయం దగ్గర ఆడేసి చాలా ఘనంగా అందరితో, బంధుమిత్రులతో చాలా ఘనంగా ఆడి మేము ఇక్కడ నిమజ్జనంకి వచ్చాము.
స్నేహితులతో. స్నేహితులతో. అందరికి.
నిమజ్జనం తర్వాత మా బంధుమిత్రులతో చాలా ఘనంగా జరిగింది. ఈ గ్రామం మళ్ళీ మళ్ళీ రావాలని ఉంటుంది. ఎప్పుడు ప్రతిసారి మా ఈ పండగకి ఖచ్చితంగా అందరూ కూడా ఆడబిడ్డలతో వాళ్ళ పిల్ల పాపలతో వస్తారు ఇక్కడికి. మేము కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. డీజేలతోటి సాంగ్స్ తోటి బాగా డ్యాన్సులు అన్ని మస్తు ఎంజాయ్ చేసినాం ఇక.